మొత్తం ప్రికాషన్స్ లేకుంటే ఇలా జరుగుతుంది.
మా పిల్లలే కాదు, ఇలాంటి భావితరాలకి ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం జరగకూడదు.
అచ్యుతాపురం బ్లాస్ట్కి సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ రియాక్టర్ బ్లాస్ట్కి సంబంధించి ఇప్పటికే 17 మంది చనిపోయినట్టు తెలుస్తుంది. అయితే మరో పక్కన చూసుకుంటే కొంతమంది క్షతగాత్రులు మెరుగైన వైద్యం కోసం కొంతమంది మెడికవర్ హాస్పిటల్, మరి కొంత కేజీహెచ్లో కూడా ఉన్నారు. చాలామంది క్షతగాత్రులకు సంబంధించి ఇప్పటికే వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా ఆల్రెడీ కలెక్టర్ అక్కడ స్పందించడం జరుగుతుంది. మరి కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి న్యాయం కావాలనేది అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఏం జరిగింది నిన్న? ఆ ప్రాంతంలో మీ వాళ్ళు ఎవరు, ఏం జరిగింది అసలు?
మా అబ్బాయి కంపెనీ డ్యూటీకి ఉదయం 5 గంటలప్పుడు ఫోన్ చేసి చెప్పారు, నేను డ్యూటీకి ఏ షిఫ్ట్కి వెళ్తున్నాను. భోజనం టైం ముందు లంచ్ బ్రేక్లోన దిగవకు వచ్చినారట. మీదకి వెళ్ళేసరికి అది ఫైర్ అయిపోయి చనిపోండు. అగ్ని ప్రమాదం ఇలా చనిపోయారని చెప్పిన తర్వాత నేను అనకాపల్లి వెళ్ళడం జరిగింది. అనకాపల్లి వెళ్ళిన తర్వాత అక్కడ వెతికాము, లేరు. అప్పుడు కేజీహెచ్కి పంపించేసాము వెళ్ళండి అన్నారు. కేజీహెచ్కి వచ్చాము రాత్రి 8:30 ఆ ప్రాంతంలో వచ్చిన తర్వాత మాకు కాల్స్ అనేవి నెంబర్లు ఉన్నాయి. మా నెంబర్స్, తల్లిదండ్రుల నెంబర్స్ వాళ్ళు ఇచ్చారు. అయినప్పుడు కూడా మాకు ఎవరు ఇంటిమేట్ చేయలేదు. వాళ్ళు మీకు అబ్బాయి ఏమీ లేదు, వాళ్ళు ఎవరు రాలేదు.
ఈ కంపెనీ యాజమాన్యాల నుంచి మీకు ఏమైనా సమాచారం ఇచ్చారు?
రాత్రి నుండి ఒక వాటర్ ప్యాకెట్ కూడా ఇక్కడ అధికారికంగా కానీ, యాజమాన్యం కానీ, ప్రభుత్వ పరంగా కానీ ఏ విధమైనటువంటి ఇది లేదు. మేము చాలా చాలా దూరాల నుండి వచ్చాము. రాజాము, భోగిరి, పొందేరు, ఆమదాల వలస, కాకినాడ అన్న నుండి చాలా దూరాల నుండి, ఒక దగ్గర వాళ్ళు కాదు, చాలామంది చనిపోయారు. మరి ఈ విధంగా జరిగినప్పుడు కూడా మరి గవర్నమెంట్ ఎంతవరకు ఏ విధమైన స్పందన లేదు. రాత్రి కమిషనర్ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు. అందరూ కూడా మీరు పోస్ట్ మార్టం చేసేయండి, తర్వాత ఉన్న ప్రాసెస్ మీకు అవుద్దని చెప్పడమే తప్ప కానీ మాకు ఏ విధమైన భరోసా కానీ హామీ కానీ ఏం చెప్పలేదు. ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చారు.
మీ డిమాండ్ ఏం కావాలని కోరుకుంటున్నారు అసలు మీరు అక్కడ? ఇప్పుడు మీరు చనిపోయారు కదా, మీ బంధువులు అసలు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మెయిన్ సేఫ్టీ కావాలి సార్ అక్కడ మాకు.
ఫ్యామిలీస్కి ఏదైనా నష్టపరిహారం ఏదో చెప్పాలి.
ఓకే,
నెక్స్ట్
పైగా ఫార్మా కంపెనీలో
ఎంత
సార్ సేఫ్టీ ఒకటి ఉండాలండి సార్.
ప్రికాషన్స్ తీసుకోవాలి, సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ. మొత్తం ప్రికాషన్స్ లేకుంటే ఇలా జరుగుతుంది.
ఏంటంటే ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఏం జరుగుతుందో తెలుసు సార్.
ఏ విధమైన
ఒక కుక్క వెళ్ళి కొండలో నేను అన్నం తినేస్తుంటే కుక్క కొడతాం మనం, కొట్టిన తర్వాత దులుపుకొని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ దాని పని అది అదే చేస్తాం.
సార్ సేఫ్టీ ప్రొటెక్షన్
అదేవిధంగా డిపార్ట్మెంట్లు కూడా ఏ కంపెనీ అవని, పెద్ద కంపెనీ అవని, చిన్న కంపెనీ అవని, పోలీస్ డిపార్ట్మెంట్ అవని, లేదా వైద్య డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ అవని, మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఇలాగే జరుగుతుంది సార్. ఎందుకంటే నిన్న 2:15 నిమిషాలు జరిగింది సార్.
పీపీ అనేది లేదు సార్ అక్కడ.
మా కనీసం కంపెనీ యాజమాన్యం కూడా మాకు ఇంతవరకు ఇంటిమెంట్స్ ఇవ్వలేదు. ఇక ఎక్కడున్న మా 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 తాలూ మనిషి ఎక్కడున్నాడో తెలియదు మాకు.
అగ్ని ప్రమాదం జరిగిందంటే మా పిల్లలు ఉన్నారని మేము వచ్చాం.
ఏంటంటే పలానా కంపెనీలో మా వాడు చేస్తాడు, ఉదయం వెళ్ళేటప్పుడు 5:30 టైంలో మాకు ఉదయం ఫోన్ చేశాడు, పలానా చేసి వెళ్తాను చేస్తే మా అబ్బాయి కూడా ఉన్నాడు అనేసి మేము వెళ్ళాం. కానీ వెళ్ళి మేము అనుకుని వచ్చాం. కానీ అప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ కంపెనీ దగ్గరికి వెళ్తే అక్కడ లేరు, ఇక్కడ మన కేజీహెచ్కి వెళ్ళిపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా బాడీ మాకు చూపించట్లేదు. మాకు ఏదో ఒక న్యాయం చేసిన దాకా మీకు నుండి కదలం సార్.
మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాసేపట్లో వస్తున్నారు ఇక్కడికి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
మాకు ఏంటంటే
ఎలాంటి న్యాయం సార్? రాబోయే తరంలో కూడా భవిష్యత్తులో కూడా మా పిల్లలే కాదు, ఇలాంటి భావితరాలకి ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం జరగకూడదు. సేఫ్టీ ఉండాలి సార్. పర్సనల్ ప్రొటెక్ట్ ఎక్విప్మెంట్ అనేది ప్రతిరోజు కూడా చెక్ చేసుకోవాలి, ఆడిట్ కూడా చేస్తుండాలి, మంత్లీ మంత్లీ పర్ ఇయర్లీ ఇయర్లీ. ఏ విధమైనటువంటి సేఫ్టీ లేదు. ఎందుకంటే మీకు ఉద్యోగం ఇచ్చాము, మీకు కూలిస్తున్నాం, మీరు పని చేస్తున్నారు అని సమాధానమే. కానీ ఈరోజు మా అబ్బాయి చనిపోయారు, రేపు నాలాంటి తల్లిదండ్రులు ఇలాంటి శోక సముద్రంలో ఉండకూడదు. తరువాత ప్రభుత్వ పరంగా ఏ విధమైనటువంటి అందరికీ అనుమతించబడినటువంటి అవకాశాన్ని ఇస్తే అందరికీ ఇస్తారు, లేకపోతే లేదు, అది పక్కన పెట్టండి. కానీ సేఫ్టీ అనేది రేపు మీ అబ్బాయి అవ్వచ్చు, మా అబ్బాయి అవ్వచ్చు, ఎదుటింటోడు అవ్వచ్చు, కూలోడు అవ్వచ్చు, కోటీశ్వరుడు అబ్బాయి అవ్వచ్చు, ఎంప్లాయ్మెంట్ అనేది కావాలి. గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అనేది లేదు, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ కానీ వెళ్తున్నారు. అప్పుడు మరి వాళ్ళకి సేఫ్టీ లేకపోతే ఈరోజు ఇలాగ జరిగింది, రేపు మరి 100 మంది జరిగిపోయినా ఇదే పరిస్థితి కదా.
అది ఇక్కడ పరిస్థితి అయితే చూసుకోవచ్చు. అక్కడ తీవ్ర స్థాయిలో కుటుంబ సభ్యులు కూడా రోదన అనేది కనిపిస్తుంది మనకి. ఎక్స్క్లూజివ్గా కూడా చూసుకోవచ్చు. వాళ్ళ ఆవేదన అనేది వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మన కేజీహెచ్ పరిసర ప్రాంతాల్లోనూ ప్రస్తుతం అందరూ కూడా అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉండడం జరిగింది. పోలీసులు కూడా భారీగా ఇక్కడ చేరుకున్నారు. అయితే చనిపోయిన కుటుంబాలకి సరైన న్యాయం చేయాలి. అయితే ఇప్పుడే ఉన్న కంపెనీలు అయితే మాత్రం సరైన సేఫ్టీ ప్రికాషన్స్ లేవని చెప్పి అంటున్నారు. నిన్నటి నుంచే కూడా మా చనిపోయిన వ్యక్తులను చూపించమన్నా కనీసం చూపించే పరిస్థితి కూడా లేదని చెప్పి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది కేజీహెచ్ నుంచి అప్డేట్.